రకరకాల కథనాలు మొన్న వంగా గీత గారి మీద, మళ్ళా నా మీద, మోడీ గారి సమక్షంలో జాయిన్ అయిపోతున్నాను. అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన యొక్క ఆ రోజు 2004లో శాసనసభ్యుడిగా నేను బీజేపీ శాసనసభ్యుడినైనా కూడా నాకు ఇచ్చినటువంటి గౌరవం, నా నియోజకవర్గ అభివృద్ధికి చేసినటువంటి విధానం, నేను ఆజన్మాంతం ఆ కుటుంబానికి రుణపడి ఉంటానని చెప్పాను. అదే దిశగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు 2 పర్యాయాలు టికెట్ ఇచ్చి, మరలా ఒకసారి ఓడిపోయినా మరలా నాకు టికెట్ ఇచ్చి ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు నేను వేరే ఆలోచన ఉంటే వేరే అన్ని పార్టీలు కూడా నాకు ఆఫర్ ఇచ్చిన మాట వాస్తవం. కానీ నా ఆలోచన విధానాలు కానీ, నా సిస్టమ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కుటుంబానికి అంకితం చేసినటువంటి నా జీవితంలో అటువంటి ప్రయత్నాలు కానీ ఎన్ని చేసినా నా సైన్యం ఎప్పుడు కూడా అది జగన్మోహన్ రెడ్డి గారి మనిషిగానే ఉంటాను, జగన్మోహన్ రెడ్డి గారి మనిషిగానే నేను ఉంటాను.
ఈ కుట్ర ఎవరు చేస్తున్నారు సార్? కుట్ర ఎవరు చేస్తున్నారు? ఖచ్చితంగా మీ మీద కుట్ర చేస్తున్నారు. కుట్ర ఎవరు చేస్తున్నారు?
అది మీడియా మీరు గెస్ చేయాలన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా విషం కక్కించి నన్ను వేరే పార్టీలోకి రప్పించుకోవాలని వాళ్ళందరూ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని రకాలుగా కూడా టీడీపీ జనసేన కూడా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ నేను ఎప్పుడు కూడా ఒకే మాట, ఒకే బాట. నేను రాజకీయాలు లేకపోతే జగన్ గారికి ఎలక్షన్ చేసి ఆయన మనిషిగానే ఉంటాను తప్పించి.